హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ బెల్లం బూందీ బర్ఫీ అండి. ఈ స్వీట్ బూందీ బర్ఫీ చాలా బాగుంటుంది. మనం ఇంట్లో స్నాక్ లాగా చేసుకోవచ్చు. చేసుకొని ఒక స్టోరేజ్ పెట్టుకేసుకున్నామంటే నెల రోజుల నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా అట్లే ఉంటుందండి. చాలా బాగుంటాయి, క్రంచీగా, క్రిస్పీగా. ముందుగా రెండు కప్పులు శనగపిండి ఒక బౌల్లో తీసేసుకున్నానండి. తీసేసుకొని మీరు క్వాంటిటీ బట్టి వేసేసుకోండి. రెండు కప్పులు శనగపిండికి ఒక పావు కప్పు బియ్యపిండి వేసానండి. ఒక ఐదారు స్పూన్లు బియ్యపిండి అంతే అండి, ఎక్కువ వేయకూడదు. వేసేసి ఒక పావు కప్పు బియ్యపిండి వేసిన తర్వాత ఒక పావు టీ స్పూను సాల్ట్ వేయాలి. సాల్ట్ ఉరికే టేస్ట్ కండి, మరి ఎక్కువ వేయకూడదు. తర్వాత ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసేసానండి. వేసేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా అలా జాడు వచ్చే వరకు కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసామనుకో మనకి క్వాంటిటీ తెలుస్తుంది కదా. సో కొంచెం కొంచెంగా వేసుకుంటే అలా జాడు వచ్చే వరకు కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక చూడండి, అలా వేసి చూడండి. వెంటనే పైకి తెలియంది అనుకోండి బాగా ఆయిల్ కాగినట్టు. అప్పుడు ఆ జారు గట్టెల నుంచి వేసి ఇలా చిన్న చిన్నగా ఇట్లా అట్లా డ్రాప్స్ పడతాయండి. అప్పుడు బాగా ఫుల్గా అయ్యే వరకు మాత్రమే వేయండి. ఎక్కువ వేసారనుకోండి లోపల ఉండల్లాగా అయిపోతాయి. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాక, గోల్డ్ కలర్ వచ్చిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే అండి, అక్కడ బురుగు వస్తుంది కదా, మనం వేస్తేనే ఆ బురుగంతా రాకుండా ఆగిపోతుంది. సరే ఆయిల్ ఫ్లే ప్లెయిన్ అయిపోతుంది. అప్పుడు మనం తీసేసుకొని అన్నీ వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత బెల్లం అండి, మనం రెండు రెండు కప్పులు శనగపిండి వేసుకున్నాం కాబట్టి రెండున్నర కప్పు బెల్లం వేసేసుకోవాలి. వేసేసుకొని స్వీట్ కరెక్ట్ సరిపోతుందండి రెండున్నర కప్పు వేస్తే. రెండున్నర కప్పు స్వీట్కి బెల్లం వేసేసుకొని అది కొంచెం హాఫ్ కప్పు వాటర్ వేసేసి కరగబెట్టేసేసుకోండి. కరగబెట్టుకొని ఫిల్టర్ చేసుకోండి. దాంట్లో ఏమైనా ఇసుక ఉంటే వెళ్ళిపోద్ది. తర్వాత అదే బెల్లంని మళ్ళీ పాకం పట్టే వరకు ఉంచుకోవాలండి. అంత లోపల మనము ఒక రెండు ప్లేట్లకి ఆయిల్ పట్టించేసి పెట్టేసేసుకోవాలి. ఇది ఇంకొకరు తోడు ఉంటే మనకి ఈజీగా అయిపోతుందండి. ఒకరే చేయాలంటే కొంచెం టైం లేట్ అయిపోయినా కానీ గట్టిగా ఉండలు కట్టి పట్టేస్తుంది. తర్వాత పాకం చూడండి, అలా అయిపోయిన తర్వాత వాటర్లో వేసి చూడండి, వెంటనే ఉండలాగా అయిపోయి కింద వేస్తే సౌండ్ వస్తుందండి టంగ్ అని, అంతవరకు పెట్టుకోవాలి. బాగా థిక్గా పాకం వచ్చే వరకు తీసేసుకొని అందులో కూడా ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నారంటే మనకి సాఫ్ట్గా వస్తాయండి బూందీ. తర్వాత పాకం వచ్చేసిన తర్వాత వెంటనే వేసి ఒకరు వేస్తూ ఒకరు కలుపుతూ ఉంటే ఈజీగా అవుతుంది. వేసేసి ఒకరే వేయాలంటే తొందరగా అయిపోతుందండి, గట్టిపడిపోతుంది. సో ఒకరు వేస్తూ ఒకరు కలిపేసేసి వెంటనే అంతా కలిపేసాక ఆ ప్లేట్లలో వేసేసేసుకొని దేంతో అయినా అంటే ఆ గరిటెతోనే మనం ప్రెస్ చేసేసుకోవాలి. అందుకే ఇంకొక మనిషి తోడుంటే ఈజీగా అయిపోతుందండి. నేను ఒక్కడే అయ్యేసరికి కొంచెం గట్టి పడిపోయింది. సో రెండు ప్లేట్లలో అలా వేసేసి ప్రెస్ చేసేసేయాలి. వెంటనే చేసేయాలండి, లేకపోతే మనకి ఇంకా అలాగా పొడి పొడిగా ఉంచుకోవాల్సి వస్తుంది బర్ఫీలు కాకుండా. మరి పగిలిపోయేలాగా ఒత్తకండి, ఊరికే సింపుల్గా ఒత్తేస్తే కరెక్ట్ సరిపోతుంది. అలా ప్రెస్ చేసిన తర్వాత అప్పుడే వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత చల్లబడిపోతాయండి. అప్పుడు మనం తీసేసుకొని ఒక ఒక బాక్స్లో పెట్టేసేసుకున్నామంటే ఎప్పటికప్పుడు క్రంచీగా టేస్ట్గా మనకి స్వీట్ కావాలన్నప్పుడే తీసేసుకోవచ్చండి. అంత బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈజీ అండి చాలా. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేసేయండి ఎలా ఉందో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.